తనకి రావాల్సిన రాజ్యం రాకుండా పోయిందే, ఇప్పుడు వీళ్ళకి ఇలా అవ్వడం వల్ల ఏమైపోతుందో, తన్ని మళ్ళీ రేపొద్దున రావణాసురుడు ఎక్కడ తంతాడో అని భయం కాబోతుంది. మీ వల్ల కదా నేను సుప్రతిష్ఠితుడిని అవ్వాలనుకున్నాను, మీ వల్ల కదా రావణాసురుడు పోవాలి అని నేను అనుకున్నాను, అయ్యో ఇలా అయిపోయింది, రావణాసురుడికి కోరిక తీరిపోతుంది హాయిగాను, వీళ్ళందరూ పోతున్నారు. సుగ్రీవుడికి కష్టం వేసిందండి. వెంటనే విభీషణ దగ్గరికి వెళ్ళి ఒకసారి గట్టిగా కాకలించుకుని, విభీషణ నీకేం బెంగెక్కర్లేదా, ఎందుకు అట్లా ఏడుస్తావు, నీకు కావాల్సింది రాజ్యం కదా, నేను రావణాసురుని చంపి నీకు రాజ్యాన్ని ఇప్పిస్తా, నువ్వేం బెంగపడకు అని తన మేనమామ గారు అయినటువంటి సుషేణుడితోటి, ఏమయ్యా మీరు ఈ రామలక్ష్మణుని తీసుకుని నేరుగా మన కిష్కిందకి వెళ్ళిపోండి, నేను ఇక్కడ చేయాల్సిన పనులన్నీ చేసి సీతను తీసుకుని నేను అప్పుడు అక్కడికి వస్తా. క్షీరసాగరం దగ్గర ఇదివరకు సముద్ర మథనం చేసినప్పుడు కొన్ని ఓషధులు ఇటు అటు పడ్డాయిట ఆ అమృతం పుట్టినప్పుడు. దానివల్ల ఆ ఓషధుల్లో లోపల ఎక్కడైనా ఏదైనా ఒకవేళ మలినములు ములుకులు లాంటివి ఉంటే వాటిని బయటికి తీసేటటువంటి ఔషధులు, పోయిన ప్రాణాన్ని ఇవ్వగలిగినటువంటి ఔషధులు ఇవన్నీ అక్కడ క్షీర సముద్రం దగ్గర ఉన్నాయట. వేగంగా వెళ్ళగలిగే మన వాళ్ళందరినీ కూడా అక్కడికి పంపిద్దాం, వీటిని నేరుగా మన కిష్కింధా నగరం తెప్పించి అక్కడ రాముడికి కావాల్సిన పరిచర్యలు మనం చేద్దాం. వీళ్ళని గురించి కాస్త నువ్వు జాగ్రత్త చూసుకుంటూ ఉండు, నేను రావణాసురుడి సంగతి నేను చూసి వస్తానులే. సుగ్రీవుడు చాలా గొప్పవాడు. ఆ రకంగా సుగ్రీవుడు హృదయం ఉన్నటువంటి పాపం వానరుడు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటున్నారు. అదేదో తీసుకొస్తే వీళ్ళు లేచిపోతారని సుగ్రీవుడు అనుకున్నాడు, కానీ దానివల్ల కూడా వీళ్ళు లేవరండి. ఇక్కడ ఈ నాగపాశాలు వాటి వల్ల పోయేవి కానే కాదు. ఈ కాద్రవేయులని చాలా భయంకరమైనటువంటి సర్పాలు, ప్రత్యేకించి వాటి ద్వారా తయారు చేసుకున్నాడు ఈ ఆయుధాలని మహానుభావుడైనటువంటి ఇంద్రజిత్తు. అంచేత వీటికి అది పరిష్కారం కాదు అనే విషయం దేవతలకి తెలుసును. వాళ్ళంతా గరుత్మంతుడిని ప్రార్థన చేశారు. ఆ గరుత్మంతుడు ఒక్కసారి అక్కడికి ఆకాశంలోంచి దిగాడు హఠాత్తుగా. గరుత్మంతుడు వస్తున్నాడు అనగానే సముద్రం తరంగించడం ప్రారంభించింది. మేఘాలన్నీ కూడా చాలా దట్టంగా ఉండేటటువంటివన్నీ కూడా ఇటు అటు ఎగిరిపోతున్నాయి. సముద్రంలో ఉండేటటువంటి పెద్ద పెద్ద సర్పాలు ఉంటాయి, అవన్నీ కూడా భయపడి అన్ని వైపులకి దిక్కుల్లోకి పారిపోతున్నాయి.
గరుత్మంతుడు నేరుగా వచ్చాడు. ఒకసారి రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా చూశాడు. వారిద్దరిని లేపి కూర్చోబెట్టాడు. ఈయన వచ్చేటప్పటికే ఈయన గరుత్మంతుడి యొక్క ప్రభావం చేత అంతవరకు రాముడి చుట్టూ ఉండేటటువంటి ఆ కాద్రవేయులనే సర్పాలు కూడా భయపడి పారిపోయాయి. అంటే ఇతరంగా ప్రపంచంలో ఉండేది ఏది దాన్ని వదిలిపెట్టించలేదు, కానీ గరుత్మంతుడికి అడ్డేం లేదు. గరుత్మంతుడు రాగానే ఆ కాద్రవేయులు వదిలిపెట్టి పారిపోయి రాముణ్ణి లక్ష్మణుని అక్కడ వదిలేసాయి. గరుత్మంతుడు వచ్చి తన రెక్కలతోటి రాముణ్ణి ఒక్కసారి ఆయన శిరస్సు దగ్గర నుంచి అట్లా నిమిరాడు, లక్ష్మణుని ఒక్కసారి అట్లా నిమిరాడు. అలా నిమిరేటప్పటికీ వీళ్ళిద్దరికీ ఇదివరకు ఉండేటటువంటి శక్తి, ఇదివరకు ఉండేటటువంటి తెలివి, ఇదివరకు ఉండేటువంటి ప్రభావం అంతా కూడా మళ్ళీ రెండు రెట్లు పెరిగినట్టుగా అయిపోయింది గరుత్మంతుడి యొక్క ప్రభావం చేత. ఇద్దరు కూడా పాపం లేచి కూర్చుని thanks చెప్పారు గరుత్మంతుడికి. ఆశ్చర్యమయా, మాకు మళ్ళీ నువ్వు కొత్త ప్రాణాన్ని పోసావు, నిన్ను చూస్తే మా తండ్రి గారిలాగా మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు ఒకసారి పాపం జటాయుతోటి పరిచయం ఉంది. ఆ జటాయు తన తండ్రి గారికి స్నేహితుడు, తన కోసం ఎంతో ఉపకారం చేసింది. గరుత్మంతుడు కూడా అదే జాతి, కానీ అంతకంటే పెద్ద పక్షి. తండ్రి గారిని పాపం జ్ఞాపకం చేసుకున్నాడు ఒక్కసారి. సరే రామా, నేనెవ్వరు అనేది నువ్వేం అడగక్కర్లేదు, నేను నీకు స్నేహితుడినిలే అన్నాడు. ఎందుకంటే రామావతారంలో ఆయన మనిషి, నూరు శాతం మనిషి. ఎక్కడా దేవుడు అనేటటువంటి ఆయనలో ఉండదు, ఉండకూడదు. ఉంటే అలాంటి దేవతల చేత నేను చావను అని రావణాసురుడు ఎప్పుడో పెట్టేస్తున్నాడు. అయితే మానవత్వమే ఉండాలి తప్ప ఆయనలో మరో ఉండడానికి వీల్లేదు. మరి మానవుడైతే గరుత్మంతుడు కనిపించకూడదు, కానీ గరుత్మంతుడు తనకే వాహనం. అందుచేత తన ప్రభువుకి కష్టం వచ్చింది అవతారంలో అని దాన్ని విడిపించడానికి పాపం ఆయన వచ్చాడే. కానీ ఆ మాట చెప్పడానికి వీల్లేదు. రామచంద్రుడికి చాలా క్యూరియాసిటీ ఉంది. ఎవరబ్బా నువ్వు, మాకు చూసే తండ్రి గారిలా అనిపిస్తున్నావు, మాకింత ఉపకారం చేసి మళ్ళీ కొత్త ప్రాణం పోసావు, మేము మళ్ళీ మంచి బలం కలవాణం అయ్యాం, ఇంత ఆశ్చర్యకరమైనటువంటి పరాక్రమంతో ఉండేటటువంటి నువ్వెవరు అని అడిగారు. నేను నీకు పాత మిత్రుడులే, పెద్ద దాని గురించి నా గురించి పెద్ద నీకేమి క్యూరియాసిటీ అక్కర్లేదు, నేను నిన్ను ఎంతగా ఆదరిస్తాను తెలిసినా బయటి ప్రాణాన్ని వ్యక్తి ఎంతలాగా ప్రేమిస్తాడో, లోపలి ప్రాణాన్ని వ్యక్తి ఎంతగా ప్రేమిస్తాడో నీకు తెలిసిన కదా.
నేను నీకు ఆంతరంగిక మిత్రుడిని, ప్రాచీన మిత్రుడిని, సరే don't worry, ఏం పర్వాలేదు. మీరుండేది లంకా నగరం, మీరు పోరాడేది రాక్షసులతో. వాళ్ళంతా కూట యుద్ధాలు చేస్తారు, వంచనా యుద్ధాలు చేస్తారు, మోసాలు చేస్తారు. మీకేమో అలాంటివేం తెలియవా, మీరు బొత్తిగా మరి ముక్కు సుడ్డిగా పోయే రకమాయ. అలా పనికిరాదా? కాస్త అవసరమైతే ఫ్లెక్సిబిలిటీ కూడా ఉండాలి, కాస్త ఇటు అటు కూడా ఏమైనా ఉండడం చాలా అవసరం. అందులో రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు అది చాలా అవసరం. నిజానికి కాద్రవేయులని నిన్ను కట్టేసినటువంటి వీళ్ళు ఉన్నారు కదా, అసలు వీళ్ళని తప్పించేటువంటి ఎవరు లేరు కనుకనే నీ మీద ఉండే స్నేహం చేత నేను వచ్చానయ్యా రామచంద్ర నిన్ను విడిపించడానికి. ఇకనైనా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకుని మిమ్మల్ని చుట్టుపక్కల వాతావరణాన్ని మిమ్మల్ని కూడా చూసుకుని పోరాడండి అని ఆయన చక్కగా ధైర్యం చెప్పాడు. ఆ తర్వాత జటాయు ఆ గరుత్మంతుడు తన మానాన తాను వచ్చినటువంటి స్థితిలో ఆయన మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా వీళ్ళేం అడగకుండానే పర్మిషన్ తీసుకుని రామచంద్రుడు మళ్ళీ తిరిగి లేచి కూర్చోగానే అందులోనూ గతంలో ఉండేటువంటి మళ్ళీ శక్తిని పూర్తిగా మరింతగా చేసుకుని కూర్చోగానే వానర వీళ్ళందరికీ ఆనందం కట్టలు తెంచుకొని పొంగి పొరలింది. వాళ్ళందరూ కూడా ఇంకా హాయిగా ఎగురుతూ ఆనందిస్తూ భుజాలు చరుచుకుంటూ అక్కడ ఉండి ఇదివరకు రాక్షసులంతా వచ్చి అక్కడ వాయించి వాయించి అవన్నీ ఇక్కడ పారేసి పోయినటువంటి మృదంగాలు, డప్పులు ఇలాంటివన్నీ ఉన్నాయి వాయిద్యాలు. ఇంకా అవన్నీ తీసుకుని టక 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 ఏవేవి దొరికితే మొత్తం అవన్నీ చూసిన వాళ్ళు ఇంకా వాయించడం, ఎగరడం, గంతులు వేయడం, ఇలాగా తమకి మళ్ళీ కొత్త ప్రాణం వచ్చింది అన్నట్లుగా వాళ్ళంతా కూడా సంతోషించారు. తిరిగి మళ్ళీ ఈ హడావిడి జరగగానే అప్పుడే వెళ్ళి వాళ్ళ నాన్నగారితోటి అయిపోయింది రామచంద్రుడి పని, ఇంకేం లేదు, మళ్ళీ ఆయన లేచేదేం లేదు, ఇంకా పై కార్యక్రమాలు మనం చూసుకోవచ్చు ఇంద్రజిత్ అనుకుంటున్నాడు వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళాక. ఈ సమాచారం ఇంకా చెప్పడానికి ఇంకా పూర్తిగా పూర్తి కాలేదు. ఇంతలో మళ్ళీ అక్కడ వానర వీరుల్లోంచి పెద్ద పెద్ద అరుపులు, ఆరవారాలు, పెద్ద జయ జయ ధ్వానాలు వినిపిస్తున్నాయి.
ఆశ్చర్యపడ్డాడు. సమాచార భావం చెప్పి వెనక్కి తిరిగేయడం వల్ల వాడు అప్పుడే లేచి కూర్చున్నారని తెలిసింది. ఆ తర్వాత మళ్ళీ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో ఒక క్రమంలో లంకా నగరంలో ఉండేటువంటి ఆ వీరులందరినీ కూడా మట్టు పెట్టేస్తాడు రామచంద్రుడు. అట్లాగా మళ్ళీ ఇంకొక పదకొండు రోజుల యుద్ధం జరిగింది. ఆ తర్వాత రామచంద్రుడు బాణాలు వేస్తున్నాడు. ఎన్ని బాణాలు వేసినా రావణాసురుడు పోవటం లేదు. ఎలా కొట్టాలి, తనకి విసుగొచ్చేస్తోంది, తనకి పాపం తిండి తిప్పలు కూడా లేవేమో, నీరసం వస్తోంది. ఆ రోజుల్లో కొన్ని నియమాలు ఉండేవిటండి. సాయంకాలం అయ్యేటప్పుడు యుద్ధం ఆపేసేవారిని కరెక్ట్గా, మళ్ళీ తెల్లారేటప్పుడు యుద్ధం చేస్తుండేవారు, రాత్రి విశ్రాంతిని ఇచ్చేసేవారు వాలంటీరీగా. ఆ టైంలో ఎవరు ఏం చేయకూడదు అని ఉండేది. కానీ ఈ రాక్షసులు అప్పుడప్పుడు రాత్రుళ్ళు కూడా యుద్ధాలు చేస్తున్నారు. రహస్యంగా కూడా వీడు యుద్ధాలు చేసి దాడులు చేస్తున్నారు, డిస్పరేట్ అయిపోయి. అక్కడికి తను చాలా ప్రయత్నం చేశాడు రావణాసురుడు ఎన్నోసార్లు, కుదరలేదు, వాడు చావటం లేదు ఎంత చేసినాను. చివరికి రాముడి అస్త్రాలకి రావణాసురుడు రథంలో స్పృహ తప్పి పడిపోయాడు. అప్పటికి సుమారుగా పన్నెండు దినాలైంది యుద్ధం ఆరంభమయ్యి. ఆల్మోస్ట్ అంతా చనిపోయారు, ఇంకా మూల బలం మాత్రం మిగిలింది రావణాసురుడు. రథంలో స్పృహ తప్పి పడిపోయిన రావణాసురుని డ్రైవర్ సారథి ఆ రథంలోంచి అలాగా యుద్ధక్షేత్రం నుంచి బయటికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ మధ్యలో అక్కడికి అగస్త్య మహాముని వచ్చాడు. రామచంద్రుడు కూడా చాలా నిస్త్రాణగా ఉంది. ఏం పాపం తిండే తిప్పలా ఏం లేదు కదా, యుద్ధం ఆరంభమైనప్పటి నుంచి ఇప్పటిదాకా అసలు ఆయన పాప ఆహారం ఉందో లేదో కూడా తెలియదు. సహజంగానే పాపం చిక్కిపోయినాడు, అందులోనూ దుఃఖాక్రాంతుడై ఉన్నాడు. యుద్ధం జరిగింది, ఇప్పటికి సుమారు పదకొండు పన్నెండు రోజులు యుద్ధం జరిగింది. పాపం చాలా నీరసంగా ఉన్నాడు. ఈ సమయంలో అక్కడికి అగస్త్య మహాముని వచ్చి, రామా, నీకు అలుపు రాకుండా శ్రమ కోల్పోకుండా ఉండడం కోసం చైతన్య రక్షకుడు అయినటువంటి సూర్యుడు గురించినటువంటి ఒక మంత్రాన్ని చెబుతా, ఒక దీర్ఘ మంత్రాన్ని చెబుతా, ఒక పెద్ద మంత్రం, మాలా మంత్రం అంటారు. అట్లాంటిది ఒకటి చెప్తా, వింటావా?
మీరు చెప్తే తప్పకుండా అన్నాడు ఆయన. ఆ అగస్త్య మహామునే రామచంద్రుడికి గతంలో ఇప్పుడు అతను వాడేటటువంటి విష్ణు ధనస్సుని, మిగిలినటువంటి ఒక ఖడ్గాన్ని, మరికొన్ని పరికరాల్ని కూడా ఆయన ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు ఆ మహానుభావుడు వచ్చి రాముడికి ఆదిత్య హృదయం అనేటటువంటి ఒక మహామాలా మంత్రాన్ని ఉపదేశం చేశాడు. అది చేయడం వల్ల రామచంద్రుడికి మళ్ళీ ధైర్యం వచ్చి ఇంతలో కాస్త తేరుకొని రావణాసురుడు యుద్ధరంగ ప్రవేశం చేసే నాటికి మళ్ళీ మనవాడు సిద్ధంగా అతనితోటి పోరాటానికి ఉన్నాడన్నమాట. అంచేత మనం ఒక్కసారి మనలో కూడా ఉండేటటువంటి లోపాలు తొలగి మనకు కూడా చేయాల్సిన కర్తవ్య నిష్ఠ ఏర్పడటానికి వీలుగా ఒక్కసారి ఆ ఆదిత్య హృదయాన్ని కూడా పారాయణ చేస్తాం. చాలామందికి ఆదిత్య హృదయం కంఠస్థం వచ్చి ఉంటుంది. అలా వచ్చిన వాళ్ళు చదవండి, మిగతా వాళ్ళు పుస్తకాలు ఉంటే చూడండి. అది కూడా లేనోళ్ళు దేవుడు కళ్ళు రెప్పలతో పెట్టి అప్పుడప్పుడు వద్దనుకుంటే ఎలా మూసుకుపోయినట్టుగా పాపం చెవులకి అట్లాంటివి ఏం పెట్టలేదండి. చేత కళ్ళు మూసుకుపోతున్నా చెవులైతే తెరిచి ఉంటాయి కనుక పోనీ చదవడానికి అవకాశం లేని వాళ్ళు చక్కగా శ్రవణం చేయండి. నూట ఏడవ సర్గ యుద్ధకాండలో ఆదిత్య హృదయం.